హలో అండి, ఒక కప్పు అటుకులతో ఎంతో క్రిస్పీగా ఉండే కురుకురేలు అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ అలా చేసి ఇస్తే ఇష్టంగా తినేస్తారు. చాలా అంటే చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో చూసారు కదా, ఇలా గుల్లగా ఎంత బాగా వచ్చాయో. మరి ఎలా ఏంటి Kurkure అనేది ఇంకా అటుకుల Kurkure ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ స్నాక్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. పిల్లలు మామూలుగా అయితే Kurkure అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి బయట కొని ఇవ్వడం కంటే ఇంట్లో ఇలా చేసి ఇవ్వండి, హెల్దీ అనమాట. అది ఏం కురుకురేనే తెలుసా? attukula tho kurkure అనమాట. మరి attukula tho kurkure ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి, ఇష్టంగా లాగించేస్తారనమాట. మరి attukula tho kurkure ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అటుకులతో Kurkure అనుకున్నాం కదా, నేనైతే ఈ అటుకులు అయితే తీసుకున్నానండి. ఇవైతే మందమే, మీ దగ్గర పల్చా ఉన్నా కూడా అవి కూడా వేసుకోవచ్చు. ఇలా పిల్లలకి చేసి ఇవ్వండి ఈవినింగ్ స్నాక్స్ అలా. బయట Kurkure కంటే Kurkure చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం మనము. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. నేనైతే ఒక కప్ అయితే తీసుకున్నానండి. ఈ కప్పుతో అయితే ఒక కప్ అయితే తీసుకున్నాను. మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము కప్పు అటుకులనైతే. ఇప్పుడు వీటిని పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి మనము. ఇప్పుడు ఇలా పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. నాకు ఒక కప్పు అటుకులకైతే ఇంత పిండి అయితే అయ్యింది. మీరు ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ లాగా రావాలి చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం అటుకులు అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇందులోకి శనగపిండి శనగపిండి వచ్చేసి పావు కప్పు అయితే తీసుకున్నాను చూడండి. ఈ కప్పుతోనే తీసుకున్నాను. పావు కప్పు శనగపిండి అయితే వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకుందాము. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఎక్కడ అనేది ఉండలు లేకుండా కలిపేసుకోండి. శనగపిండి కొంచెం ఇదిగా ఉంటుంది కదా, ఇలా చేతితో కలిపేసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అయితే తీసుకోవాలి.
ఇలా ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి అండి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటరు నీళ్ళు అనేది తీసేసుకొని బాగా మరగనివ్వాలి. వాటర్ వచ్చేసి ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. కొంచెం సాల్ట్ అనేది వేస్తున్నాను.
ఇప్పుడు వాటర్ అనేది మరుగుతూ ఉన్నాయి, మరుగుతున్నాయి చూడండి. ఇలా వాటర్ వచ్చేసి మరుగుతున్నప్పుడు మనము ఈ పొడిని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి చూడండి. కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న వెంటనే మనం గ్యాస్ అనేసి ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం మనం. ఇంకా ఇలా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాక మనము చల్లారనివ్వాలి దీన్ని.
పది నిమిషాలు.
చేతితో పట్టుకోలేము కదా, వేడిగా ఉంటుంది, అందుకోసం కొంచెం చల్లారిన తర్వాత చూద్దాం మిగతా ప్రాసెస్. ఇప్పుడు ఇలా చల్లారిన దాన్ని ఓ ప్లేట్లో అయితే తీసేసుకొని చేత్తో బాగా మన చపాతీ ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చేత్తో వచ్చేసి బాగా ప్రెస్ చేసుకోవాలి చూడండి. ఎందుకంటే మనం అటుకులు అనేది కొంచెం రవ్వ రవ్వలాగే ఉంటుంది కదా, ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సాఫ్ట్గా అటుకులతో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్దీ. పిల్లలకి కూడా బయట కొనే పని లేకుండా ఇలా ఇవ్వచ్చు. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకి సాఫ్ట్గా అయిపోతుంది పిండి వచ్చేసి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకి పిండి వచ్చేసి. ఇలా చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం కురుకురేలు చేసేసుకోవడమే. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇలా చేసుకున్నాక చేతికి కొంచెము ఆయిల్ అయితే ఇలా పూసేసుకుందాము, అతుక్కోకుండా పిండి వచ్చేసి. ఇప్పుడు మనం కొంచెం పిండి అయితే తీసుకుందాం ఇందులో నుంచి. ఇలా తీసేసుకొని ఇలా చేత్తో రౌండ్గా చేసేసుకొని ఇలా చేత్తో వచ్చేసి మనం ఇలా చేసేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం తీసుకొని ఇలా ఇలా మనం చేత్తో ఇలా మధ్యలో అంటే కొంచెం Kurkure షేప్ అనేది వస్తుంది. చిన్న కావాలనుకుంటే ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా చేసేసుకోవాలి చూడండి. ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా మనం చేత్తో ఇలా అనుకుంటే షేప్ అనేది Kurkure షేప్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఈ విధంగా ఇలా చేసుకున్నవి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. సేమ్ ఇంకా ఇందాక ఎలా చేసుకున్నామో అలాగే ఫస్ట్ ఒకసారి పూసుకుంటే చాలు నూనె వచ్చేసి మనం చేతికి అతుక్కోకుండా. ఇలా కొంచెం కొంచెం తీసుకోండి, మరి లావ్ అయిపోతుంది. ఇలా ఇద్దరు ఉంటే చేసేవాళ్ళు తొందరగా అయిపోతుంది అనమాట. ఇలా చేసేసుకొని ఇలా చేత్తో అనుకొని ఇలా మనకి షేప్ రావడం కోసం ఇలా చూసారు కదా Kurkure షేప్ అయితే వచ్చేసింది. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకుందాం మనము.
ఇప్పుడైతే ఇంకా కొన్ని అయితే అయినాయండి. ఫస్ట్ వీటిని అయితే ఫ్రై చేసేసుకుందాము. కొన్ని కొన్ని వేసుకోవాలి, మళ్ళీ మొత్తం ఒకేసారి వేసుకోకూడదు. ఇవన్నీ అయితే మనం ఫ్రై చేసేసుకుందాం ఫస్ట్.
ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత నీళ్ళైతే వే నూనె అయితే వేసుకోవాలి. సారీ, నూనె అయితే వేసుకొని వేడెక్కనివ్వాలి. ఇది మరీ అంత వేడి కాకూడదండి. ఇంకా మనకు ఆయిల్ అయితే వేడెక్కిందో లేదో చూద్దాం. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనము ఈ కురుకురేలు అనేది వేసేసుకుందాము. సిమ్లో పెట్టుకొనే కాల్చుకోవాలి, హైలో అస్సలు పెట్టకూడదండి. ఇలా, ఎందుకంటే తొందర కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగ్గా కాలవన్నమాట. ఇలా ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా వేసేసుకోవాలి. వెంటనే కదపకూడదు, కొద్దిసేపు అలాగే వదిలేయాలి. తర్వాత కద
ఇంకా అక్కడ మనకు ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా కొంచెం పిండి అయితే ఉంది, వీటిని కూడా చేసేసుకుందాం ఇలాగే.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇలా అనుకోవాలి, గరిటెతో వచ్చేసి సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మనం సిమ్లో పెట్టకుండా హైలో పెట్టేసామనుకోండి మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా రావన్నమాట. చూసారు కదా, మనకైతే ఇప్పుడు కొంచెం సౌండ్ అయితే వస్తుంది చూడండి కురుకురేలు వచ్చేసి. ఇంకా కొద్దిసేపు అయితే ఉండాలి, ఎక్కువ కలర్ అయితే చేంజ్ అయితే కావన్నమాట. ఆయిల్ కూడా అస్సలు పీల్చదు. ఇంకా కొద్దిసేపు అయితే ఉండాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. ఎక్కువ కలర్ అయితే కావన్నమాట ఇవి. చూసారు కదా, సౌండ్ అయితే వస్తుంది క్రిస్పీగా. ఇలా తీసేసుకున్న వాటిని ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఈ విధంగా ఉండాలి. ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకుందాము. ఇంకా ఇక్కడైతే మిగతాయి కూడా చేసి పెట్టేసుకున్నాం కదా, మళ్ళీ ఇవి కూడా వేసేసుకుందాము. ఇలాగే వేసేసుకోవచ్చు, మరి ఎక్కువ వేసుకోవద్దండి. సేమ్ ఇవి కూడా ఇలాగే వేయించేసుకుందాం. ఇంకా అన్నీ అయిన తర్వాత చూద్దాము. ఇంకా అన్నీ కూడా అయిపోయాయి చూడండి. లాస్ట్ వాయి అనమాట ఇది. నూనె అయితే అస్సలు పీల్చలేదు, చాలా తక్కువ ఆయిల్ అయితే పీలుస్తుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా ప్రాసెస్ కూడా. అన్నీ కూడా ఇలా తీసేసుకుందాము. చూసారు కదా క్రిస్పీగా ఎంత బాగా సౌండ్ వస్తున్నాయో. ఇంకా అన్నీ కూడా ఇలా ప్లేట్లోకి వేసుకొని నాకు ఒక కప్పుకైతే ఇవన్నీ కూడా అయ్యాయి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీ కారాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలో వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి. నేనైతే కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకోవాలి చూడండి. కలిపేసుకున్న దాన్ని మనం Kurkure చేసి పెట్టేసుకున్నాం కదా, ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, Kurkure అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇలా కలిపేసుకొని చూడండి ఎంత కదా, ఈ విధంగా హోల్ అయితే రావాలన్నమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా క్రిస్పీగా భలే ఉన్నాయి చూడండి, సౌండ్ చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి.
ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దామండి. చూసారు కదా ఎంత సౌండ్ వస్తున్నాయో. ఇలా ఈ అటుకులతో ఒక్కసారి పిల్లలకి చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ చూద్దాము. టేస్ట్ అయితే చూద్దామండి. చాలా అంటే చాలా క్రిస్పీగా భలే బాగున్నాయి. హోల్ కూడా పడింది చూడండి. ఇలా ఉండాలన్నమాట Kurkure పర్ఫెక్ట్గా కాలినట్టు. క్రిస్పీగా సౌండ్ వినిపిస్తుందో లేదా మీకు. చాలా అంటే చాలా బాగున్నాయి. అటుకులతో ఒకసారి మీరు కూడా ట్రై చేసి పిల్లలకైతే ఇవ్వండి. సూపర్ ఉన్నాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.